Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో నేను Mona Lisa beads, light green colour Mona Lisa beads తోటి కస్టమైజేషన్ చేసిన Ram Parivar locket తోటి వచ్చిన హారము, టూ లైన్స్ హారం అండి. ఇవి వచ్చేసి five mm size Mona Lisa beads, four point five ఉంటాయి, ఫోర్ బై ఫైవ్ ఉంటాయి. ఆ మోనాలిసా బీడ్స్ తోటి కస్టమైజేషన్ చేసిన హారం అండి. మంచి ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా బీడ్స్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీస్ అండి. ఇక్కడ కింద కస్టమైజేషన్ గ్రీన్ కలర్ ఏంటంటే స్ట్రాబెర్రీస్, అలాగే Ram Parivar locket. ఈ లాకెట్ మీకు విడిగా కావాలంటే ఫైవ్ హండ్రెడ్ పైనే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి మనకి ఎఫోర్డబుల్ ప్రైస్లోకి వచ్చేసింది. చూసారా ఎంత బాగున్నారో రాముల వారు, లక్ష్మణుల వారు, అమ్మవారు అండ్ ఆంజనేయ స్వామి ఒక సింహాసనం మీద అలా ఉంటే ఎంత బాగుంటుందో అంత బాగుందండి. ఇది వచ్చేసి సిజర్ స్టోన్స్ పైన కింద కూడా వచ్చినాయి వైట్. ఓకేనండి, స్టోన్స్ వచ్చేసినాయి. అలాగే మీకు బ్యాక్ సైడ్ డీ హుక్ కూడా వచ్చిందండి. ఎప్పుడైనా ఇది తీసి వేరే దానికి వేసుకోవాలి అనిపించిన, కొన్నాళ్ళు ఇలా వాడుకున్నా తీసి వాడుకోవాలన్నా డీ హుక్ కూడా ఉందండి. నో ప్రాబ్లం, ఎలా అయినా వాడుకోవచ్చు. కానీ ఇది వచ్చేసి కస్టమైజేషన్ చేసేసారు, ఇప్పుడు తీయడానికి అయితే లేదండి. ఓకే, దీనికి వేసేసారు. ఇది వచ్చేసి హారం అన్నమాట. ఈ హారము మీకు ప్రైస్ పెడతాను, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా బీడ్స్ అన్నమాట ఇవి. ఓకేనండి, ఇవి వచ్చేసి మీకు ఇయర్ రింగ్స్ వచ్చినాయి. కెంపు స్టోన్ అండ్ స్ట్రాబెర్రీ, పైన స్ట్రాబెర్రీ వచ్చింది. Strawberry bead, first quality beads అండి ఇవి. మనకి ఇక్కడ ఇక్కడ హారానికి వేసినవేవో అవే స్ట్రాబెర్రీ బీడ్స్ అండ్ గుత్తపూసలు పెరల్స్ తోటి మేకింగ్. కెంపు మంచి ఫస్ట్ క్వాలిటీ కెంపు స్టోన్ అనమాట. బ్యాక్ స్క్రూ పుష్ బ్యాక్ వచ్చేసిందండి. ఓకే, పుష్ బ్యాక్ వచ్చింది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి హారం లుక్ అనమాట. ఓకే, ఇలా ఉంటుంది హారం. వచ్చేసి మీకు ట్వంటీ వన్ ఇంచెస్ ఉందండి. ట్వంటీ వన్ ఇంచెస్ అంటే చక్కగా కరెక్ట్ సైజ్ వచ్చేస్తుంది. Third step sari third step వరకు వస్తుంది. చాలా బాగుంటుందండి. మీకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి కాబట్టి మంచి అఫోర్డబుల్ ప్రైస్లో లభించినట్టే లెక్క. ఓకేనండి, ఎవరన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Mona Lisa beads. Okay, Mona Lisa beads మంచి first quality beads, light green colour. ఇది నేను హ్యాండ్లో కూడా పెట్టి చూపిస్తాను. ఎగ్జాక్ట్ కలరే ఇదేనండి, కానీ మీకు దగ్గరగా చూడాలనిపిస్తుంది కాబట్టి నేను హ్యాండ్లో కూడా పెట్టి చూపించిన తర్వాత ప్రైస్ పెడతాను. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి ఇంకా కలర్స్ మేకింగ్ చేయించడం అయితే అవుతుంది, లేట్ అవుతుందండి. సంక్రాంతి లోపు అయితే నాకు కష్టము. ఇది ఒక్క కలర్ అయితే నేను చేయించాను. మంచి ఎవర్ గ్రీన్ కలర్, ఏ కలర్ మీద శారీస్ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది కాబట్టి ఎవరన్నా ఎవరికన్నా కావాలంటే ఈ సెట్స్ అయితే రెండు ఉన్నాయండి. ఎవరికన్నా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి. సంక్రాంతిలో సంక్రాంతి పండగకి కావాలి అని అంటే ఇప్పుడే బుక్ చేసుకోవాల్సి వస్తుంది కదా, అందుకని షిప్పింగ్ అనేది లేట్ అవ్వకుండా ఉంటుంది మీకు. ఓకే, తీసేసుకోండి. ఓకే, అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చినప్పుడే తీసేసుకోవాలండి. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీస్. ఓకే, ప్రైస్ పెడతాను. ఇది హ్యాండ్లో ఒకసారి చూపించి.
చూసారు కదండి, ఇది అసలు కలర్ ఇలా ఇలాగే ఉంటుంది సేమ్. ఇంకా డాల్ మీద కొంచెం లైట్గా అనిపించింది. ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ చేతిలో ఎలా ఉందో సేమ్ అలాగే ఉందండి. మీకు వీడియోలో కూడా స్ట్రాబెర్రీస్ కస్టమైజేషన్ అనమాట. బ్యాక్న ఇగోండి థ్రెడ్ వచ్చేసింది, బ్యాక్న థ్రెడ్ వచ్చింది. మీరు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. బుక్స్ అయితే మీకు సరిపోద్దా లేదా, ఒకవేళ కిందకు వస్తుందా, మళ్ళీ టైట్ అవుద్దా, మళ్ళీ లూజ్ అవుద్దా అనే భయం ఉంటుంది. థ్రెడ్ కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీ నెక్ ఎంత హెల్తీగా ఉన్నా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అసలు డీసెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది మీకు. ఓకే, హారం అనేది ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి, నేను ప్రైస్ పెడతానండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Eleven thirty rupees free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు. ఏ ఏరియా వాళ్ళకైనా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవండి, అది గమనించుకోండి. ఓన్లీ ఆంధ్ర తెలంగాణ కాదు, ఇతర ఎక్కడి నుంచి వచ్చినా సరే ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంటే అఫోర్డబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మంచి long haram అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి ఇదండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసుకోండి. వివరంగా చెప్పిన తర్వాతే ప్రైస్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. Eleven thirty rupees free shipping madam. హారం అని రాశాను. Light green colour Mona Lisa Ram Parivar locket తోటి వచ్చేసింది. Eleven thirty rupees free shipping అండి. Eleven thirty only free shipping అండి. ఫ్రీ షిప్పింగ్ అంటేనే మీరు త్వరపడి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇండియాలో ఏ మూల నుంచి వచ్చినా ఫ్రీ షిప్పింగ్ అంటే మాటలు కాదు కదా. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, త్వరగా బుక్ చేసేసుకోండి. త్రీ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి లైట్ గ్రీన్లో.